యాభై లక్షల మంది ప్రజలు ఈ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్లో ఉంటే మూడున్నర లక్షల కోట్ల బడ్జెట్లో నూట అరవై కోట్లు, రెండు వందల అరవై కోట్ల ఎంత అన్యాయం ఇది. అదే కాకుండా చేనేత పరిశ్రమకు ప్రభుత్వాలు అధికారంలోకి రావటం కోసం పాలకులు చేసిన హామీల్లో ఏ ఒక్కటి సంపూర్ణంగా నెరవేర్చడం లేదు. నెంబర్ వన్, నేతన్నలకు అంతకుముందు నేతన్న నేస్తం ఇరవై నాలుగు వేలు ఇస్తే ఈ రాష్ట్రం మన ముఖ్యమంత్రి గారు ఇరవై ఐదు వేల రూపాయలు ఇస్తా ఉన్నారు. ఇంతవరకు అమలు కాల. చేనేతలకు రెండు వందల యూనిట్ల కరెంటు ఉచితంగా ఇస్తా ఉన్నారు. రాష్ట్రంలో ఎక్కడా రెండు వందల యూనిట్ల కరెంటు అమలు కావటం లేదు. మరీ ముఖ్యంగా గతంలో ఉన్న చేనేతలకు ఉన్నటువంటి త్రిప్ట్ లాంటి పథకాలు, బున్కర్ భీమా లాంటి పథకాలు, అలాగే సబ్సిడీలు ఇవన్నీ కూడా రద్దు చేశాయి గత అన్ని ప్రభుత్వాలు కూడా. ఒక్క నయా పైసా ఇవ్వట్లా. ఇంకొకటి, ఈ రాష్ట్ర ప్రభుత్వం గతంలో కూడా సబ్సిడీలు కొనసాగించింది చంద్రబాబు గారి ప్రభుత్వం. ఇప్పుడు వచ్చాక వాటిని పునరుద్ధరించిద్దనుకొని ఈ ప్రభుత్వానికి ఓటేసి ప్రజలు గెలిపిస్తే వీళ్ళు కూడా దాన్ని అటకెక్కించారు. ఇక మరీ ముఖ్యంగా జిఎస్టి, అసలు ఈ దేశంలో అంబేద్కర్ గారి రాజ్యాంగం అమలవుతుందా? రాజ్యాంగంలోని ఆర్టికల్ నలభై మూడు ప్రకారం చేనేత వస్త్ర వస్తువులపై రంగులు, రసాయనాలు, నూలు, పట్టు, జరి ఇటువంటి ఇటువంటి ఏ వస్తువు మీద కూడా జిఎస్టీ వేయకూడదు. కానీ ఆ రాజ్యాంగాన్ని తొంగలో తొక్కి పక్కన పడేసి జిఎస్టీని అమలు చేస్తున్నారు. అది కూడా ఐదు శాతం జిఎస్టీని అబద్ధాలు చెబుతాయి ప్రభుత్వాలు. కానీ ఈ రాష్ట్రంలో నలభై ఆరు శాతం జిఎస్టీ అమలవుతుంది. రంగుల మీద, రసాయనాల మీద పద్దెనిమిది శాతం, జరీ మీద ఐదు శాతం, ఈ రకంగా ఈ ఇన్ని రకాల మీద కలిపితే మొత్తం నలభై ఆరు శాతం జిఎస్టీ. ఇక చేనేత వస్త్రం ఎలా బతుకుద్ది, బట్ట కట్టుద్ది? చేనేత పరిశ్రమ అడుగారిపోవటానికి కారణాలు ఇవన్నీ. కాబట్టే ప్రభుత్వాలను మేము ఏమంటున్నామంటే ఖచ్చితంగా చేనేతలను ఆదుకోవాలి.